ఎమ్మెల్యే గారు, భారతి గారు ఏదైతే చెప్పారో దాని మీద ఎంక్వైరీ వేసి ఎవరైతే అర్హత లేదో వాళ్ళందరికీ కూడా క్యాన్సిల్ చేపిస్తామని చెప్పేసి మీ అందరికీ సవినయంగా మనం చేస్తా ఉన్నాము. అదే ఇంకా 2000, 2500 ప్లాట్లు మిగిలిపోయినాయి. దాని మీద కూడా ఎంక్వైరీ చేసి అనర్హత కలిగిన వాళ్ళు ఉంటే కనుక వాళ్ళందరినీ తీసేసి కొత్తగా ఈ గ్రామంలో ఉండే వాళ్ళకి ఆ ప్లాట్లు ఇప్పించే ఆలోచన కూడా చేస్తామని చెప్పేసి మీ అందరికీ సవినయంగా మనం చేస్తామని. 4, 19 సమయంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఎస్సీలకి, ఎస్టీలకి వారు ఆర్థికంగా పేదరికంలో ఉన్నారు, మనం 2.5 లక్షలు ఇచ్చినా కూడా కట్టుకోలేని పరిస్థితిలో ఉన్నారు అని ఎస్సీలకి 50,000, ఎస్టీలకి 75,000 ఇచ్చి వారు ఒక మంచి సౌకర్యవంతమైన ఇల్లు కట్టుకోవడానికి ప్రోత్సాహం ఇచ్చారు. అది పరిపాలన, పేదల పట్ల ఉన్న చిత్తశుద్ధి. ఓ SC, SC, BC, BC అని చెప్పుకోకపోయినా కూడా వారి పట్ల ఉన్న చిత్తశుద్ధి అనేది మీకు మనం చేస్తాం. దానికి కూడా రాష్ట్ర ఆదాయాన్ని దృష్టిలో పెట్టుకుని కొంత పరపతి కేంద్ర ప్రభుత్వ చట్టాల ప్రకారం ఉంటుంది. ఆ పరపతిని కూడా పూర్తిగా వాడేసుకుని పరపతి కంటే ఎక్కువ 10 లక్షల కోట్లు అప్పు చేసి ఈరోజు మనం ఎక్కడన్నా మీ అవసరాల కోసం, ఇటువంటి మంచి అవసరాల కోసం అప్పు తీసుకునే పరిస్థితులు లేని పరిస్థితుల్ని గత ప్రభుత్వం సృష్టించింది. కాకపోతే ఎట్లా చేద్దామంటే వెంటనే మీకు తెలుసు, పేపర్లు చూస్తూ ఉంటారు, 10 లక్షల కోట్ల అప్పులు ఊబిలో ఉండి అనేక సమస్యలు ఎదుర్కొంటున్నా కూడా పేదవాళ్ళని దృష్టిలో పెట్టుకుని ఎస్సీ, ఎస్టీ, బీసీని పెట్టుకుని ఎస్సీలకి 50,000, బీసీలకి 50,000, ఎస్టీలకి 75,000, అదే ఏజెన్సీ ఏరియాలో ఉండే వాళ్ళకి 1,00,000 రూపాయలు అదనంగా ఏదైతే గత ప్రభుత్వం ఇచ్చిందో దానికి అదనంగా శాంక్షన్ చేసి ఈ నిర్మాణాన్ని పూర్తి చేయాలని చెప్పేసి ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు ప్రభుత్వం అన్ని విధాలా కూడా దీన్ని పూర్తి చేయాలని చిత్తశుద్ధితో 1.5 లక్షలు మేము పేదవాళ్ళ ఇంటికి ఇస్తాము, లోన్ ఇస్తాము, మిగతాది మీరు వేసుకుని ఇల్లు నిర్మాణం చేయండి అని చెప్పి చెప్తే, వాస్తవంగా ఏ ముఖ్యమంత్రి ప్రజల క్షేమాన్ని కోరే ఏ ముఖ్యమంత్రి ఉన్నా కూడా, అరే మనం చంద్రబాబు నాయుడు గారు 2.5 లక్షలు ఇచ్చాడు, ఇప్పుడు 1.5 లక్షలు వస్తుంది కాబట్టి ఏదైనా మనం ఇచ్చిన 2.5 లక్షలు 1 లక్ష లక్షలు తగ్గించి 1,00,000 రూపాయలు ఇచ్చి ఆ 1.5 లక్షలు కలిపి 2.5 లక్షలకి ఇల్లు కడదాం అనుకునేవాళ్ళు. కానీ నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ అని చెప్పిన ఆనాటి నాయకుడు తన ప్రభుత్వం నుంచి కేవలం 30,000 రూపాయలు మాత్రమే, 30,000 కూడా నగదు ఇవ్వాల, ఎన్ఆర్ఈజిఎస్ కింద ఏదైతే వస్తుందో ఆ అమౌంట్ని ఆయన రాష్ట్ర ప్రభుత్వం, ఆయన ప్రభుత్వ వాటా కింద ఇచ్చి ఇటువంటి పరిస్థితిని ఏర్పాటు చేశారని చెప్పేసి మనం చెప్తాము. అర్హత ఉన్న ప్రతి పేదవాడికి కూడా గృహ నిర్మాణం ఏర్పాటు చేయాలి. గృహ నిర్మాణం ఏర్పాటు చేద్దామని చెప్పేసి ఇబ్బందికరమైన గృహ నిర్మాణం చేయకూడదు. వారికి అన్ని విధాలా సౌకర్యంగా ఉండే ఇల్లు, మనం కట్టిన ఇల్లు కనపడాలి సపరేట్గా. ఇగో ఇది మన తెలుగుదేశం కూటమి ప్రభుత్వంలో కట్టిన ఇల్లు అని చక్కగా అందరూ మెచ్చే విధంగా కట్టాలని చెప్పేసి చెప్పారు. దాంట్లో భాగంగానే ఈ ఆఖరికి వీటిని కూడా మనం ఎన్టీఆర్ హౌసింగ్ చేశాం. కార్యకర్తలు ఇక్కడే ఉన్నారు, అందరికీ తెలిసిందే. ఆ రోజు వైసీపీ నుంచి ఏమన్నామంటే, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు కదా, అక్కడికి వెళ్ళి మీరు తెచ్చుకుని డబ్బులు అని చెప్పేసి ఎగ్గొట్టేశారు. సగం కట్టినప్పుడే ఫోటో చూపించారు ఎమ్మెల్యే గారు ఏం చేయాలని చెప్పేసి. అంటే ఒక ప్రభుత్వం శాంక్షన్ చేసిన ఇల్లుని ఇంకో ప్రభుత్వం వస్తే దాన్ని ఎగ్గొడతారు ఎవరన్నా? సో అటువంటి విధ్వంసాలు, అటువంటి దురాలోచనలు, అటువంటి దరిద్రపు ఆలోచనలు అన్నీ కూడా గత ప్రభుత్వం చేసిన
తాపత్రయపడుతూ మమ్మల్ని అందరినీ మోటివేట్ చేస్తూ తొందరగా చేయించండి, తొందరగా చేయించటం అని చెప్పి మా ఎండపడటం, మీరు కష్టపడటం, ఇవన్నీ చూస్తుంటే పేదవాడి పట్ల ఈ ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి, నిజాయితీ అర్థమవుతా ఉంది. పేదవాడు సఫర్ అవ్వకూడదు, మధ్యలో మన వల్ల తొందరగా పూర్తి చేసి వాళ్ళని ఒక ఇంటి వాడిని చేయాలన్న మీ ఆలోచన అభినందించదగ్గ విషయం అన్న. కానీ ఇది చెప్పుకోలేంది, దాచుకోలేంది, ఉంచుకోలేంది అన్నట్టుగా ఉంది ఈ బాధ.
విజిలెన్స్ ఎంక్వైరీ వేశాం. వారి రిపోర్టు కూడా తయారైంది, అది ముఖ్యమంత్రి గారికి చేరుతుంది. చేరిన తర్వాత ఎవరైతే బాధ్యులు ఉన్నారో వారందరి మీద కూడా, అది డిపార్ట్మెంట్ వర్క్ కానివ్వండి, కాంట్రాక్టర్స్ కానివ్వండి, సప్లైస్ కానివ్వండి, ఎవరైనా సరే వారి మీద కఠిన చర్యలు తీసుకోబడతాయని చెప్పేసి కూడా మనం చేస్తాం.
సార్, ఈ జర్నలిస్టులు కూడా హౌసింగ్ స్కీమ్ సంబంధించి 3 సెంట్లు ఇస్తానన్నారు. జర్నలిస్టులు కూడా హౌసింగ్ స్కీమ్ సంబంధించి.
జర్నలిస్టుల హౌసింగ్ స్కీమ్ కోసం మేనిఫెస్టోలో చెప్పారు కదా, దాని మీద.
ముఖ్యమంత్రి గారితో కూడా ఐఎన్పిఆర్ శాఖ రివ్యూలో ఈ విషయాన్ని తీసుకెళ్ళడం జరిగింది వారి దృష్టికి. తప్పకుండా వారికి ఇల్లు కేటాయించాలనే ఆలోచనతోనే ప్రభుత్వం ఉంది. త్వరలో నిన్ననే మన డిపార్ట్మెంట్ రివ్యూలో కూడా నేను కూడా స్పష్టంగా ఆదేశాలు సూచన చేయడం జరిగింది. ప్రపోజల్స్ తయారు చేయమని, ముందు అక్రిడిషన్ పాలసీ ఏదైతే ఉందో అది అప్రూవ్ చేసేసి తర్వాత ఇళ్ల స్థలాలు, ఇన్సూరెన్స్లు వీటన్నిటి మీద కూడా.